మహిమాన్వితులైన మహోన్నతులైన లోకరక్షకులైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీక ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయం ఈ రీతి మిమ్మల్ని చూస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీ అందరూ బాగున్నారని నేను తలస్తున్నాను. దేవుడు మన జీవితంలో నిరీక్షణకు ఆధారమై ఉన్నాడు. వాగ్దానాలను నెరవేర్చుటకైనా సామర్థ్యం కలిగినవాడు. అబ్రహాం గారికి వాగ్దానం చేసినాడు, ఇస్సాకు గారికి వాగ్దానం చేసిన, యాకోబు గారికి వాగ్దానం చేసిన. కానీ ఆయన మరిచే దేవుడు కాదు. ఆయన తగిన సమయం ముందు వాళ్ళ విశ్వాసం ఉంచి నిరీక్షణ కనిపెట్టుకుని కాబట్టి ప్రతి ఒక్క వాగ్దానం వారి జీవితం నెరవేర్చి ఈరోజు నీవు నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుని నామమును మనం స్మరిస్తున్నామంటే అది దేవుని యొక్క గొప్పతనం. ఆయన బాహుబలం తక్కువైనది కానే కాదు. మన జీవితం ఎటువంటి స్థితిలో ఉన్న దేవుడు ఇచ్చిన వాగ్దానం గట్టిగా పట్టుకొని విశ్వాసంగా నిరీక్షణ కలిగిన దేవుడు తగిన సమయం తప్పక నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని ఆదరించి ప్రేమించి నీ బలహీనత విడిపించి విమోచించి రక్షించే దేవుడే నీ నా దేవుడు ప్రియ సహోదరి. కాబట్టి ఏ విషయం కృంగిపోకుండా బలహీన పడకుండా ఉదయకాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన కలిగి ముందు కొనసాగుతున్న ప్రభువును కోరుచు మనందరినీ ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఐదవ వచనం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతివై హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చిందేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినంలో నీవు యెహోవా మందిరం ఎక్కి పోదువు. ఈడ హిజ్కియా గురించి మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు తన యొక్క బిడ్డల పట్ల కొన్ని కొన్ని సందర్భాలు పరీక్షిస్తాడు. అంటే మనము దే దేవుని మార్గం కరెక్ట్గా ఉన్నామా లేమా, లేకపోతే దేవుని సనుగుతున్నామా గొనుగుతున్నామా, మన పరిస్థితులు బట్టి దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్నామని దేవుడు మన జీవితంలో కొన్నిసార్లు పరీక్ష కాలం ఉంటుంది. ఆ పరీక్షలలో మన శక్తి, మన జ్ఞానము, మన ఆధారము, మన ఆదాయము, మన యొక్క ఆస్తి అంతస్తులు ఏ పాటి కూడా ఉపయోగం రాదు. చూడండి, యోబు గారికి సమస్తం ఇచ్చింది కానీ ఆయన యొక్క పరీక్ష కాలంలో సమస్తం కోల్పోయిన కానీ యోబు గారు ఏం చేయలేకపోయింది. దానికి కారణం దేవుడు పరీక్షించినాడు కాబట్టి. కానీ పరీక్షించిన తర్వాత సువర్ణముల వారి పసిపిల్ల వాళ్ళ దేవుడు ఆ చర్మం మార్చి దేశానికి ఆశ్రమం మార్చినాడు యోబు గారిని. ఇక్కడ హిజ్కియా విషయంలో అంతే. హిజ్కియా చేసిన నీతి కార్యములు తన యొక్క దేవుడు అది మరి ప్రవక్త ద్వారా హెచ్చరించిన తర్వాత ఆ యొక్క గోనెపట్ట కట్టుకొని గోడ వైపు తిరిగి కన్నీటి ప్రార్థన, అయ్యా నేను చేసిన నీతి కార్యాలు జ్ఞాపకం చేసుకో, నేను చేసిన ప్ర నీ మందిరం పరిచయం చేసిన జ్ఞాపకం చేసుకుంటే మరలా ఆయుష్నిచ్చి దేవుడు తన మందిరం తిరిగి వెళ్ళుమని చెప్పేసి నీ కన్నీటి ప్రార్థన నేను అంగీకరించాను కాబట్టి నువ్వు భయపడకు, నేను నిన్ను బాగు చేస్తాను, హిజ్కియాని ధైర్యపరిచి బలపరుస్తాను. ఈ ఉదయకాల సమయం వాగ్దానం చేసిన ప్రియ సహోదరి సహోదర, మన జీవితం కూడా కొన్ని సందర్భాలు దేవునికి దూరం అయిపోతాం, ఆయాసకరంగా జీవిస్తాం. ఒకసారి దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నామంటే పరీక్షించబడతాం.
ఆ పరీక్షలో మనము నిలదొక్కుని సనగకుండా గొనగకుండా విశ్వాసం కోల్పోకుండా ప్రార్థన పట్టుదల కలిగి దేవుని యొక్క వాక్కును కనుక్కొని దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తూ ఆయన చిత్తం గ్రహించి మనం మౌనంగా ఆయన కనిపెట్టుకునేలా హిజ్కియా జీవితంలో గొప్ప కార్యం దేవుడు నీ జీవితం జరిపిస్తాడు. మరణమైపోతావు హిజ్కియా అన్నాడు, కానీ పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చిండు. మరి నువ్వు మరణకరమైన రోగంతో ఉన్నావా? నువ్వు మొరపెట్టు దేవునికి. నీ కన్నీటి ప్రార్థన దేవుడు జవాబిచ్చే దేవుడు, నీ అనారోగ్యశలు బాగుపరిచే దేవుడు. అప్పుల సమస్య కూరుకుపోయి బయటపడలేక నిన్ను పడి ఇక మరణం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి నువ్వు ఈ వాగ్దానం చూస్తున్నావా? నువ్వు కన్నీటి ప్రార్థన చేసినలా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను బాగుపరుస్తాడు. ఆయన రక్షించే దేవుడు, తను బాగుపరిచే దేవుడు అండి. ఏ విషయంలో నిర్లక్ష్యం చేయడు. ఒక ఈ లోక మనుషు సహాయము ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ దేవుని యొక్క క్షమము, దేవుని యొక్క సమయం వస్తే ఈ లోక మనుషులు కానీ, ఈ లోక గనులు కానీ, ఈ లోక అధిపతులు కానీ నిన్ను ఆశీర్వదించడానికి ఏ ఎన్ని అడ్డంకులు పెట్టినా దేవుని పక్షాన కార్యం చేసి నీ యొక్క సమస్య నుంచి, నీ భారభరిత జీవితం నుంచి, నీ అవమానం నుంచి, నీ నిందల నుంచి విడిపించి విమోచించి హిజ్కియాని ఏ విధంగా రక్షించి బాగు చేసిండో నిన్ను నీ కుటుంబాన్ని బాగుపరుస్తాడు. నీ ఆర్థిక ఇబ్బందులను బాగుపరు సరి చేస్తాడు. నీ అప్పుల సమస్యను తొలగిస్తాడు. నీ కుటుంబాన్ని కడతాడు. భార్య సమాధానం లేక, నెమ్మది లేక, ఐక్యత లేక, ప్రేమ లేక, మరి మాటి మాటికి మరి సమాధానం కోల్పోయి జీవిస్తున్నారా? దేవుని ప్రార్థన చేయి. మొరపెట్టి నీ భర్త విషయంలో ప్రార్థన చేయి, నీ భార్య విషయం ప్రార్థన చేయి, నీ పిల్లల విషయం ప్రార్థన చేయి, సంఘం గురించి ప్రార్థన చేయి. దేవుడు తప్పక నీ ప్రార్థన ఆలకించి హిజ్కియా ఆలకించి ఏ విధంగా బాగు చేసి మళ్ళా ఆయుష్నిచ్చి మరి మందిరానికి సేవ నిమిత్తం మరి పరిచయ నిమిత్తం ఆ రాజ్యాన్ని పరిపాలన చేసినాడో నిన్ను నీ కుటుంబం ఆశీర్వాదంగా కోల్పోయిన సమస్తం కంటే మరి నూరంతల ఆశీర్వాదం ఇచ్చి నీ బలహీనత విడిపించి నీ కష్టం తొలగించి నేను విడిపించి విమోచించి నేను బాగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు దేవుని మొరపడానికి సిద్ధంగా ఉన్నావా? మరి దేవునికి ప్రార్థించకుండా సిద్ధంగా ఉన్నావా? ప్రియ సహోదరు, దేవునికి మనం అడగాల, నా పరిస్థితి ఈ విధంగా ఉంది ప్రభా. ఆయన దేవుడు అందరూ అంటారు లోకంలో దేవునికి అన్నీ తెలుసు అంటారు, కానీ నీ పరిస్థితి ఇప్పుడు ఇచ్చే రాజు ఆయనకి ఏం తక్కువ ఉంది? కానీ ఒకసారి వేరే ఒక ప్రవక్త ద్వారా ఆయన హెచ్చరించారట, ఆయన కన్నీటి ప్రార్థించాడు. ఈ ఉదయకాల సమయం నీ కుటుంబ నిమిత్తమే, నీ వ్యాపార నిమిత్తమే, నీ ఉద్యోగ నిమిత్తమే, నీ యవన కాలంలో వివాహ నిమిత్తమే, ఏ విషయంలో నువ్వు కన్నీటి ప్రార్థన దేవుని మొరపెట్టిన ఆయనకు బాగు చేసి నీకు విడుదల విమోచన కలిసి రక్షించి కాపాడే దేవుడే నేనా దేవుడు. కాబట్టి ఏ విషయం కృంగిపోకుండా బలహీనపడకుండా హిజ్కియా అంటే ధైర్యం పొందుకొని హిజ్కియాని బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేయబోతున్నాడు. హిజ్కియాని రక్షించిన దేవుడు నిన్ను రక్షించి కాపాడి దీవించి ఆశీర్వదిస్తాడు. ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుని thanks చెప్పు. ఈ వాగ్దానం మనందరి జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. అద్భుతకరుడు, ఆలోచనకర్త, మహిమాన్వితుడైన తండ్రి, నీకు వందనం ప్రభా. ఈ ఉదయకాల సమయం ప్రభా, నీవు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం బట్టి నీకు వందనం ప్రభా. నిజం ప్రభా, మా కన్నీటిని చూసే దేవుడు ప్రభా. ఈ లోక మనిషి దగ్గర మా కన్నీరు కానీ ఈ లోక పోకడ మేము పోతున్నప్పుడు తండ్రి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు ప్రభా. ఇంకా మాకు ఈ లోకపరంగా అవమానాలు నిందలు ఎదుగుతాయి ప్రభా, మా కన్నీటి చూసి వాళ్ళు సంతోషిస్తారు కానీ మా కన్నీటికి సమాధానం ఇచ్చే దేవుడు నీవు ఒక్కడే ప్రభా. ఈ ఉదయకాల మా ప్రియులు ఏ విషయంలో మొరపెడుతున్నారు, ఏ విషయంలో అర్థిస్తున్నారో, అలిసిపోయి సొలిసిపోయి సమస్యల విషయంలో, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, బలహీన స్థితిలో వివాహం కాలేదని, గర్భఫలం పొందుకోలేదని, అయ్యే ఉద్యోగం పొందుకోలేదని, స్థిరపడలేదని, ఆ విధంగా రోదనలు ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. ఏ విషయం కృంగుదల వల్ల లేవనెత్తండి అయ్యా.
వారి ప్రార్థన ఆలకించి చియాను కానీ కాపాడి బాగు చేసిన దేవా, వారు ముట్టండి అయ్యా, వారు బాగు చేయండి అయ్యా, వారు రక్షించండి అయ్యా, వారు ఏ మార్గం వెళ్ళాలో తెలియజేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా, ఏ బలహీన ప్రతి ఒక్క బలహీనత విడిపించి రక్షించమని కాపాడమని మా ప్రియపడి వాగ్దానం చేసి ప్రతి ఒక్క జీవితంలో వాగ్దానం నెరవేర్చి వాళ్ళ ప్రార్థనకు జవాబు దయచేసి వారు బాగు చేసి వాళ్ళని స్థిరపరిచి బలపరిచి నీ సాక్షి నిలబెట్టుకుని ప్రార్థన చేస్తున్న ప్రభావ. రక్షణ లేకుండా రక్షణ దయచేయండి, బలహీన బలపరిచి కృంగిన వాళ్ళు లేవనెత్తండి అయ్యా. అప్పుల సమస్యను విడిపించి విమోచించమని ప్రభావ. మరి అనారోగ్య స్థితిలో సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి అయ్యా. ఏ విషయం కృంగిపోతున్నా బలహీన పడిపోతున్న ప్రభావ, ఆత్మ పడిపడి తిరిగి లేవనెత్తవలసిన ప్రభావ. మంచి గర్భంలో మంచి ఆరోగ్యం బలం దయచేసి సుఖం ప్రసన్న దయచేసి గర్భఫలం లేని వారికి గర్భం తెరుబడి వారికి నేస్తున్నాను ఆజ్ఞాపిస్తున్నాం ప్రభావ. మరి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు చూసిన ప్రతి ఒక్క బిడ్డ ఈ వాగ్దానం స్థిరపరిచి బలపరచమని ప్రార్థన చేస్తూ ఈ యొక్క వాగ్దానం సబ్స్క్రైబ్ చేసిన కుటుంబం దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ఆదరింపబని నమ్ముచున్నాను. మరి మీ యొక్క ఈ యొక్క వాగ్దానం తర్వాత మీకు ఏమనిపించి మీ కామెంట్ తెలియజేయండి. దేవుని మహింపరచండి. మీ కామెంట్ ద్వారా నేను దేవుని ఎంతగానో మహింపరచి మీ విషయమై ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా కడవరి మిషన్ యొక్క వాగ్దానం ఈ రోజు దేవుని వాగ్దానం అనేక మంది పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క సువార్త విస్తరింపబడుతుంది. దేవుని యొక్క వాక్యము సర్వస్వ చేరాలి కాబట్టి నీ వంతు ప్రయత్నం నువ్వు చేయవలసి ప్రభునామం కోరుచు మీ అందరికీ దేవుని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి విస్తరింపజేయును గాక. మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.